Today topic అంతరిక్ష నౌక. భూమిపైకి దూసుకొస్తున్న ఐదు వందల కేజీల అంతరిక్ష నౌక. కట్ చేస్తే దీన్ని ట్రాక్ చేసిన వారు ఎవరు, అసలు ఏంటి అంతరిక్ష నౌక విశేషాలు తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతరిక్ష నౌక తాను ప్రయాణించాల్సిన కక్షలో కాకుండా భూమి వైపున తిరుగుతున్నట్లు గుర్తించారు. యాభై నాలుగు ఏళ్ల క్రితం అప్పట్లో ప్రపంచంలోనే బలమైన దేశాల్లో ఒకటైన సోవియట్ యూనియన్ ప్రయోగించిన అంతరిక్ష నౌకగా గుర్తింపు. ఈ నౌక భూమి దిశగా ప్రయాణిస్తుందని పరిశోధకులు అంచనా. శుక్రగ్రహంపై ప్రయోగించిన కాస్మోనో నాలుగు వందల ఎనభై రెండవ అంతరిక్షగా గుర్తింపు. ఈ నౌక ప్రయోగం అప్పట్లో ఫెయిల్ కావటం, ఆ నౌక ఇప్పటికీ వివిధ కక్షలు తిరుగుతూ భూమికి చేరనున్నదని తెలుస్తుంది. ఈ అంతరిక్ష నౌక తాను ప్రయాణించాల్సిన కక్షల్లో ప్రయాణించడం లేదని జర్మనీ రాడార్ స్టేషన్ వారు గుర్తించారు. ఈ నౌకను ట్రాక్ చేసి వారు కొత్త విషయాల్ని గుర్తించారు. ఈ నౌక అతి చేరువలో ఉన్న భూమి వైపుకు తిరుగుతున్నట్లు గుర్తించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సోవియట్ యూనియన్ శుక్రగ్రహంపై చేపట్టిన మిషన్లో కాస్మోనో నాలుగు వందల ఎనభై రెండవ ప్రయోగంగా ఒకటిగా చెబుతూ అత్యంత వేడి గ్రహాల్లో ఒకటైన శుక్రగ్రహం వాతావరణ పరిస్థితిని తట్టుకునేందుకు వీలుగా ఈ అంతరిక్ష నౌకకు టైటానియం రేకుతో తయారు చేశారు. అందువలనే ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఉండటం దీని విశేషం. ప్రస్తుతం ఐదు వందల కేజీల బరువున్న ఈ అంతరిక్ష నౌక భూకక్ష దిశగా దూసుకొస్తుంది. ఈ అంతరిక్ష నౌక ప్రయోగం ఫెయిల్ అయ్యాక దాని విడిభాగాలు చాలా వరకు విడిపోయి భూమి మీద పడ్డాయి. కానీ ఆ నౌక మాత్రం అంతరిక్షంలోనే ఉండిపోయి వివిధ కక్షల్లోకి తిరుగుతుంది. తాజాగా తన దిశను మార్చుకుని భూమి మీదకు అతి వేగంతో దూసుకొస్తుంది. ఇలా రావడం వలన భూమి మీద ఎప్పుడు ఎక్కడ ఎలా పడుతుందో అస్సలు చెప్పలేమంటూ సైంటిస్టులు చెబుతున్నారు. కాస్మోన్ అంతరిక్ష నౌక భూమి మీదకు చేరుకునే వరకు సైంటిస్టులకు కూడా టెన్షనే అని చెబుతున్నారు. ఈ నౌక ట్రాక్ చేయడంలో పలు సంస్థలు బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. Keep watching, subscribe.